దయచేసి అన్నం పరబ్రహ్మ స్వరూపం ఎవరు వృధా చేయవద్దు. రైసు సాంబారు కొంచెం ఎదురుగా వాటర్ ప్యాకెట్ల దగ్గర ఉందండి. భోజనం తిన్న ప్లేట్లు ఎక్కడ పడితే అక్కడ పాడేయద్దు. భోజనం చేసిన వారు కాశీ విశ్వనాథ సమేత పార్వతీమాత వచ్చి తీసుకోండి ప్రసాదం. మూడు చోట్ల ఒకటే ప్రసాదం అండి. గుడి లోపల, స్కూల్ లోపల ఆడవారికి మాత్రమే ఏర్పాటు చేసాం. గుడి ఎదురుగా భవానీలకు మాత్రమే ఏర్పాటు చేసాం. రోడ్డు మీద ఉన్న స్టాల్ ఖాళీగా ఉందండి. ప్రసాదం అందరికీ అందుతుంది. దయచేసి సహకరించ ప్రార్థన. భోజనం చేసిన వారు స్వామివారిని దర్శించుకొని ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుచున్నాము. జై గణేష్, జై జై గణేష్. గుడి దగ్గరికి రావాలంటే ఆర్కే గారు వచ్చారు, పిలుస్తున్నారు. ఏర్పాటు చేశామండి డోనర్స్కి. రోడ్డు మీద ఖాళీగా ఉందండి స్టాలు. మగవారందరూ గుడి ఎదురుగుండా సందు గుడి ఎదురుగుండా వచ్చేయండి. ఎదురుగా స్టాల్ ఖాళీగా ఉంది. ఆడవారు ఎవరైనా ఉంటే స్కూల్ ఇక్కడ ఉంది. ఎలక్ట్రీషియన్ సీని గారు, మీ మెకానిక్ గారు వచ్చారండి, చూడండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి. తీర్థప్రసాదం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారందరినీ ఆశీర్వదిస్తూ అన్నదాత సుఖీభవ అని మూడు సార్లు మనసులో అనుకోండి. అలాగే భోజనం చేసిన వారు స్వామివారిని దర్శించుకోండి. గుడి ఎదురుగా సందులో భవానీలకు మాత్రమే ఏర్పాటు చేశామండి. స్కూల్లో ఆడవారికి మాత్రమే ఏర్పాటు చేశాం. దయచేసి సహకరించాలి. భోజనం చేసిన వారు మీరు ఎక్కడ ప్లేట్లు గట్టిగా ఫేస్ అని చూపించండి. ప్లేట్లు రోడ్డు మీద వడ్డించే వారికి సహకరించండి. రోడ్డు మీద స్టాల్ ఖాళీగా ఉందండి. మగవారందరూ గుడి దగ్గరికి వచ్చేయండి. గుడి ఎదురుగా భవానీలకు మాత్రమేనండి. నాన్ భవానీలు ఎవరైనా ఉంటే రోడ్డు మీద ఖాళీగా ఉందండి. దయచేసి రోడ్డు మీద ఖాళీగా ఉంది. మూడు చోట్ల ఒకటే ప్రసాదం అండి.